ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో ఓ దళిత యువతి హత్యకు గురికావటం కలకలం రేపుతోంది. అయోధ్యలో అదృశ్యమైన 22 ఏళ్ల దళిత యువతి శవమై ఓ కాలువలో లభ్యమైంది. ఒంటిపై దుస్తులు లేకుండా ఉండగా శరీరంపై తీవ్ర గాయాలు, విరిగిన ఎముకలు ఉన్నాయి. ఆమె చేతులు, కాళ్లు తాళ్లతో కట్టబడి ఉండగా శవాన్ని తరలించే సమయంలో ఆమె కాలు విరిగిందని గమనించారు. ఘటనతో తీవ్ర భయాందోళనకు గురైన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇదే ఘటనపై స్థానిక ఎంపీ అవదేశ్ ప్రసాద్ భావోద్వేగానికి గురయ్యారు. కన్నీరు పెట్టుకున్నారు. అయోధ్యకు సమీపంలో లైంగిక దాడి, హత్యకు గురైన దళిత యువతి కుటుంబానికి న్యాయం జరగకపోతే తాను రాజీనామా చేస్తానని ప్రకటించారు. ఈ విషయంపై లోక్సభలో ప్రధాని మోదీ ముందు లేవనెత్తుతామని చెప్పారు.
आप बहुत लड़ाई लड़े हैं मंत्री जी, उसको भी लड़ेंगे।
कैसे बिटिया के साथ ये हो गया। रामो।
तो आप उसकी लड़ाई लड़िए और उस लड़ाई को आप लड़ेंगे, उसको न्याय उसके परिवार को दिलाएंगे।
लड़ाई लड़ी जाएगी, सब लोग साथ में न्याय दिलाया जाएगा जी।
हमें जाने दो दिल्ली, लोकसभा में जाने दो। मोदी के सामने हम बात रखेंगे। न्याय न मिला तो हम इस्तीफा दे देंगे, लोकसभा से हम इस्तीफा दे देंगे। हम बचाने में, हम बेटी की इज्जत बचाने में नाकामयाब हो रहे हैं। इतिहास क्या कहेगा हमारा बारे में?
जी जी मंत्री जी,
इतिहास सैकड़ों साल बाद क्या कहेगा? अरे तुम एमपी थे, कैसे बिटिया के।
आप बहुत लड़ाई लड़े हैं मंत्री जी, उसको भी लड़ेंगे।
ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో ఓ దళిత యువతి హత్యకు గురికావటం కలకలం రేపుతోంది. అయోధ్యలో అదృశ్యమైన 22 ఏళ్ల దళిత యువతి శవమై కాలువలో లభించింది. ఒంటిపై దుస్తులు లేకుండా ఉండగా శరీరంపైన తీవ్ర గాయాలు, విరిగిన ఎముకలతో శరీరం ఉంది. ఆమె చేతులు, కాళ్లు తాళ్లతో కట్టబడి ఉండగా శవాన్ని తరలించే సమయంలో ఆమె కాలు విరిగినట్టుగా గుర్తించారు. ఘటనతో తీవ్ర భయాందోళనకు గురైన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారాన్ని అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు.